హాయ్ మిత్రమా, ఈరోజు మా తమ్ముడు బర్త్డే. వాడే మా తమ్ముడు. ఈరోజు మా డాడీ చోటా మహారాజు రెస్టారెంట్ తీసుకొచ్చాడు. మా మా నానమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అందరు వచ్చారు. చూడండి మిత్రమా.
అరే ఏడొస్తుందిరా పాట, ఎందుకురా? వాళ్ళు లేకపోతే
ఇక్కడ మిత్రమా, ఇక్కడ అందరూ ఫుడ్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అంటున్నారు. మేము ఆర్డర్ ఇచ్చింది చాలా బాగుంటుందో లేదో చూద్దాం మిత్రమా. కర్రీ వచ్చింది, నాన్స్ కూడా వచ్చింది. ఇప్పుడు తిని ఇప్పుడు తిని టేస్ట్ కూడా ఎట్లుందో చెప్తాను మిత్రమా.
కారం అని చెప్తేనే ఇలా జయ బాగుందా?
మిత్రమా, ఇప్పుడే నాన్స్ వచ్చిందన్నా కదా, నాన్స్ ఒక పట్టు పట్టేశాను. నెక్స్ట్ బిర్యానీ వస్తుంది. నాన్స్ కర్రీ టేస్ట్ యావరేజ్గానే ఉంది. బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను మిత్రమా.
ఏమేసుకుంటావు జయ? కాదు, వాళ్ళ ప్లేట్ వాళ్ళకి పెడితే తింటారేమో కదా, మళ్ళీ ఇటు సగం సగం తినచ్చు.
ఇప్పుడు అదంతా తినైపోతున్నా మిత్రమా. మిత్రమా, ఫస్ట్ నాన్స్ తిన్నాం, అది కూడా యావరేజ్గా ఉంది. బిర్యానీ కూడా తిన్నాము, అది కూడా యావరేజ్గా ఉంది మిత్రమా. బయట చూడండి మిత్రమా, చాలా బాగుంది. ఇంకా లోపల కూడా చాలా బాగుంది మిత్రమా. ఇప్పుడు మా తమ్ముడు కేక్ కట్ చేస్తున్నాడు, వెళ్ళి చూద్దాం పదండి మిత్రమా.
నా చెయ్యి ఎందుకురా మళ్ళీ సోక?
తీసేస్తాను అది తీసే.
రెడీ, నిలబడండి. దగ్గరికి దగ్గరికి ఊదాలి.
వెరీ గుడ్. మీరు గిట్లు గిట్లు ఇంకా ఇంకా పెద్దగా, ఇంకా పెద్దగా.
గట్టిగా ఊదాలి.
Very good.
చేస్తారులే, కట్ చేయండి.
వెనక నుంచి పట్టుకో తల్లి. మాధవి దగ్గర నిలబడండి, ఎందుకంటే మామ చెప్పు మామకి. Thank you మామ.
చూడండి మిత్రమా, మా తమ్ముడికి మా అమ్మమ్మ స్విమ్మింగ్ పూల్ గిఫ్ట్ ఇచ్చింది.
దొడ్డాకు మామ.
మిత్రమా, మా తమ్ముడికి వచ్చిన గిఫ్ట్స్ మిత్రమా, ఒకటేమో ఫోటో ఫ్రేమ్ వచ్చింది, ఇంకొకటి పికాక్ వచ్చింది, ఇంకొకటి వాటర్ బాటిల్ మిత్రమా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఇక్కడ మధ్యలో నిలబడి.